ఫ్రెండ్ అంటున్నా కాబట్టి ఇంకొకటి కూడా అడుగుతాను నేను, ఎందుకంటే ఈ మధ్య ఆ విషయం కూడా సర్క్యులేట్ అయింది, మన గతం వరకు కూడా సర్క్యులేట్ అయింది.
<coughs>
నువ్వు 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 మన బర్రెలక్క శిరీష ఫ్రెండ్స్ అని చెప్పని అన్నావని వీడియో ఒకటి సర్క్యులేట్ అవుతుంది.
అవును, అవును.
తర్వాత ఫ్రెండ్ అని అని అన్నయ్య ఇప్పుడు నువ్వే ఆ తనకి యాంటీగా వర్క్ చేస్తావని చెప్పని కూడా అంటున్నారు. మరి దానికి ఏంటి అసలు ఏంటి కారణం?
ఫ్రెండ్ అంటే రియల్గా ఆమె ఏదో నేను పక్కన కూర్చొని చదువుకున్న ఫ్రెండ్ అయితే కాదు. ఒక అమ్మాయిగా ముందడిగేసి సాయం చేస్తుంది అని నేను ఒక ఫ్రెండ్గా తనకి ముందు మా చెప్పి సాయం చేసి అక్కడికి వెళ్దామని బయలుదేరా. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ సిచ్యువేషన్ వేరు.
ఏ సిచ్యువేషన్ వేరే? అసలు నువ్వు అసలు మాట్లాడావా శిరీషతో?
<coughs> మాట్లాడా మాట్లాడా.
మాట్లాడావు నువ్వు? ఏం మాట్లాడావు?
జస్ట్ అంటే చూసింది, మాట్లాడాను, హాయ్ చెప్పింది, ఇంకా అంతవరకు. ఇంకా ఇంకా టైం లేదు, ఇంకా వెళ్ళిపోయింది అది. వాళ్ళ తమ్ముడితో మాట్లాడా, వాళ్ళ పిన్నితో మాట్లాడా, వాళ్ళ అమ్మతో మాట్లాడా, అందరితో మాట్లాడా.
అంటే నువ్వు అక్కడ ఏమైనా సమస్య ఉంటే పరిష్కరించడానికి నేను వచ్చాను అని చెప్పని చెప్పడానికి వెళ్ళేవేంటి?
ఒక ప్రాబ్లం ఉంది అని వెళ్ళా, ఆమె చేసే పోరాటం మనం కూడా ఒక చెయ్యేద్దాము అని వెళ్ళా. ఆ ర్యాలీలో ఏదైతే ఉందో మనం కూడా ఒక చెయ్యేద్దాము అని వెళ్ళా. చూసా, త్రీ డేస్ ఉన్నా అక్కడ. వన్ డే బాగానే ఉంది, టూ డే నుంచి కనప ఇంకా కనపడిన చుట్టుపక్కల వాళ్ళు చెప్పటం, మీకు ఏమైనా పిచ్చి పట్టిందా, ఎక్కడెక్కడో నుంచి వస్తారు మీరు, ఎందుకు కెమెరాలతో తీస్తారు, మీకు పని పాట లేదా అని ఆ టీ తాగే దగ్గర వాళ్ళందరూ అనటం వల్ల అవి ఒక వీడియోలు చేసుకున్నాను నేను. తర్వాత వాళ్ళ తమ్ముడిని పక్కనే పెట్టుకొని వీడియోలు చేయడం జరిగింది. అవి కూడా సోషల్ మీడియాలో నేను పెడతాం జరిగింది.
ఏంటి ఏం ఏం పెట్టావు? నేనైతే చూడలేదు ఆ వీడియో. ఏం పెట్టావు?
అంటే వాళ్ళ తమ్ముడిని కొట్టాను అని చెప్పారు కదా, దాని గురించి మాట్లాడింది అదంతా కూడా పెట్టాను నేను.
అంటే సపోర్టివ్ గానే వెళ్ళావు నువ్వు?
సపోర్ట్గానే వెళ్ళా. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత నెగిటివ్ కంపల్సరీ నెగిటివ్ చేసిన.
ఎందుకని?
ఎందుకంటే <coughs>
అంటే నువ్వు అంత సపోర్ట్ గా ఉన్నవాడివి, నువ్వు అంత సపోర్ట్ చేసినవాడివి ఆ రోజు బర్రెలక్కకి అంత సపోర్ట్ గా మాట్లాడినవాడు, నువ్వు ఈ రోజు ఇక్కడికి వచ్చి ఎందుకు నెగిటివ్ చేసావు?
నెగిటివ్ చేశానంటే అక్కడ జరిగే వీడియోలు వేరు, బయటికి వదిలే వీడియోలు వేరు. ఇప్పుడు ఆమె జరిగే అక్కడ చేసే వీడియోలు వేరు. ఆ వీడియోలు చూసి చాలా మంది పాపం ఎక్కడెక్కడో నుంచి కదిలి వెళ్తున్నారు. కానీ ఆ వీడియోలు మొత్తం తీసి పెట్టాలా. కొన్ని డబ్బులు తీసుకునే వీడియోలు ఏమో కటింగ్, అక్కడ కెమెరాలు ఆఫ్ అవి ఉండవు. తర్వాత నువ్వు ఎక్కడైతే అవి మీటింగ్ పెడుతున్నావో అక్కడ ఓన్గా ఒక సెంటర్ అయితే ఎంచుకొని నువ్వు అక్కడ పెడుతున్నావు. నువ్వు నీ వీడియోలు ఎలా చూపిస్తున్నావు? ఈ ఇంటికాడికి వెళ్ళిపోయే ముసలోళ్ళు వీళ్ళందరూ కూడా ఆ క్లిప్లు దగ్గరికి తీసుకుని పెట్టుకుంటున్నావు. మరి అది ఎంతవరకు కరెక్ట్ అది? మరి అక్కడ జరిగే పెట్టాలా? జరిగే పెడితే అప్పుడు ఎవరు వచ్చేదా సపోర్ట్ చేసేదా తెలిసేది. మేము కూడా ఆ వీడియోలు చూసే కదా వెళ్ళింది. మరి అక్కడికి వెళ్ళాక నిజం తెలిసింది. మేము వచ్చిన తర్వాత ఇప్పుడు బర్రెలక్క హా అని వీడియోలు చేసినావు, మరి అక్కడికి వచ్చి చూస్తేనేమో ఆ ఇల్లు ఏదైతే ఉందో పక్కన మెకానిక్ షాప్ ఉంటుంది. ఆ షాపు ఇంకో షాప్ అయినా ఈయనకు అద్దెకిచ్చారంట వీళ్ళకి ఆరు వేలకి. ఆయన చెప్పాడు మొత్తం మాకు ఆరు వేలు మేము అద్దెకిచ్చాము, యాక్చువల్గా వీళ్ళకి ఇవ్వలేదు, వీళ్ళ నాన్నకి ఇచ్చాము, వీళ్ళ నాన్న వీళ్ళ ఆవిడ ఇద్దరు కలిసి చేసుకునేవాళ్ళు. ఈమె వచ్చి ఒక ఇరవై రోజులు అవుతుందంట. ఎవరో బర్రెలక్క అన్న ఆమె ఒక ఇరవై రోజుల నుంచి వచ్చి జాయిన్ అయ్యి ఇలా నామినేషన్ వేసి చేసింది. మీరు ఎందుకు ఇలా వస్తున్నారు, మీకు పిచ్చి పట్టిందా, ఎక్కడెక్కడో నుంచి వస్తున్నారు యూట్యూబర్లు ఇల్లు మీరు ఏందో ఈ కథ ఏందో అన్నారు. అన్న అక్కడ భోజనాలు పెడుతున్నారు కదన్న, రండి మీరు కూడా తినండి అని మేము అన్నాం. ముసలి వాళ్ళు అందరు కూర్చుంటే మాకేం పని అయ్యా, మాకు ఇంట్లో పెట్టరా ఏంది అన్నారు. ఆ ఒక్క మాటకు మాకు ఫీజులు ఎగిరిపోయినాయి. అంటే అలా ఊర్లో వాళ్ళే వెళ్తలేదు, మనమేమో వెళ్ళిపోయి బరాబరా వెళ్ళిపోయి తినేస్తున్నాం పడిపోయి. అంటే అక్కడ విషయం ఏంటో తెలీదు, ఆ వాతావరణం మనకు అలవాటు లేదు. తర్వాత ఒక రోజు ఉన్నాక అక్కడ వాతావరణం మనకు తెలిసింది, అది మ్యాటర్. సో దానివల్ల నేను ఇక్కడికి వచ్చి చేయడం జరిగింది. ఆ తర్వాత తెల్లారే వాళ్ళ నాన్న వీడియో ఒకటి రిలీజ్ అయింది.
అది నువ్వే రిలీజ్ చేసావు అంట కదా?
నేను అక్కడ రిలీజ్ చేశాను, ఎవరో మీడియా అతను రిలీజ్ చేసిండు ఫస్ట్, నేను కాదు రిలీజ్ చేసింది. నాకు వాట్సాప్ వచ్చింది, ఆ వాట్సాప్ కూడా వాళ్ళ తమ్ముడే నాకు పెట్టిండు. అన్న ఇలా వచ్చిందన్న అంటే నిజమేనా నేను అడిగిన, వాయిస్ మెసేజ్ పెట్టిన, అవును చూస్తున్నాను, ఫస్ట్ నిజమే అన్నాడు. ఇది నిజమే కాకపోతే ఇవన్నీ బయట చెప్పకూడదు నాకు చెప్పాడు. అవునా అయితే ఎవరు చేశారు ఏంటో మరి నాకు తెలీదు అన్నాడు. సర్లే అని నేను ఫోన్ పెట్టేసిన. ఇంకా అది
కాదు. ఎందుకు కృష్ణ నాకు అర్థం కాదు. ఇప్పుడు ఏదైనా బయట సమాజంలో ఏదైనా ఇష్యూ జరుగుతుందంటే చాలా మంది వరకు ఏంటంటే వారు పట్టించుకోకుండా ఎవరి పనుల వారికి ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు.
ఎవరు పట్టించుకుంటలేదు కాబట్టే నేను దిగానన్నా.
ఆహా రైట్, దిగా అంటున్నావు నువ్వు, బాగానే ఉంటుంది. కానీ నువ్వు దిగినా కానీ అక్కడ ఎలా కనిపిస్తుంది అంటే నువ్వు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది అక్కడ తప్పు.
లేదని అనుకోని అన్న, నేను చేశాను అనుకోని, నేనే కావాలని చేపించాను అనుకోని, నో ప్రాబ్లం.
నువ్వు నువ్వు చేస్తున్నట్టే కనిపిస్తుంది అక్కడ తప్పు.
నో ప్రాబ్లం.
నువ్వు నువ్వు చేస్తున్నావు ఎందుకనంటే ఇప్పుడు నీకేమైనా బ్యాక్గ్రౌండ్ ఉందా చెప్పు? నీ నీ వెనకాల ఏమైనా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉందా?
లేదు లేదు.
లేదు. లేదా నీ వెనకాల సినిమా బ్యాక్గ్రౌండ్ ఉందా?
లేదు.
నీ నీ వెనకాల ఏమైనా మంచి సపోర్టింగ్గా ఎవరైనా ఉన్నారా పది మంది?
నాకు నేనే సపోర్ట్ అంతే.
మరి అలా ఉన్న వ్యక్తివి నువ్వెందుకు అన్నింటిలో ఇన్వాల్వ్ అయ్యి ఇట్లా చేసుకుని నీ నీ జీవితాన్ని ఎందుకు నువ్వు నాశనం చేసుకుంటున్నావు? నువ్వు
ఒక మనిషిగా ఉన్నప్పుడు ఏదో ఒకటి చేయాలన్నా కంపల్సరీ. నేను చనిపోయినా పర్లా బరాబర్ నేనైతే ఇలాగే చేస్తూనే ఉంటా, ఎవరు వద్దన్నా సరే. ఎక్కడ ప్రాబ్లం జరిగినా కెమెరా ముందుకెళ్ళి బరాబర్ మాట్లాడతా అంతే, దాంట్లో మరి తగ్గేదే లేదు.
ఇప్పుడు ఇప్పుడైతే ఎవరైతే శిరీష ఉందో బర్రెలక్క విషయంలో నువ్వు చేసింది ఏంటో ఎవరికి తెలియదు.
అవును,
అర్థమవుతుందా? ఎవరికి తెలియదు. ఎందుకని ఎవరికి తెలియదు అన్నానంటే నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు ఒకటి మాట్లాడతావు, అక్కడ జరిగిన ఇష్యూ ఒకటి, చూస్తున్న వీడియోస్ కానీ విజువల్స్ కానీ అవి ఒకటి, ఓకేనా?
అవును, అవి వేరు. అవును.
నేను నిన్ను ఇప్పుడు డైరెక్ట్గా అడుగుతున్నా, ఎందుకంటే తేడా వస్తే మాత్రం నేను కూడా ఊరుకోను.
Okay done.
అర్థమవుతుందా?
Okay done.
తేడా వస్తే కానీ నేను కూడా ఊరుకోను, సీరియస్గా చెప్తున్నా.
Okay done.
నిజంగా సీరియస్గా చెప్పు నాకు, నువ్వు అక్కడికి వెళ్ళి బర్రెలక్కకి నువ్వు నిజంగా సపోర్ట్ చేయడానికి వెళ్ళావా లేదంటే నెగిటివ్ చేయడానికి వెళ్ళావా?
సపోర్ట్ చేయడానికి వెళ్ళా.
అక్కడ వీడియోలు కూడా కొన్ని ఉన్నాయి నా దగ్గర, నేను చూపిస్తాను అయిపోయాక. సపోర్ట్ చేయడానికే వెళ్ళా బరాబర్. వాళ్ళ వెళ్తాం వెళ్తాం వాళ్ళ మమ్మీతో నేను మాట్లాడా, ఇలా వచ్చానండి నేను, ఇలా సపోర్ట్ చేస్తాను, ఎక్కడ జరుగుతుంది మీటింగ్ చెప్పండి వెళ్తాను అని. నేను ఇంకో మీడియా మిత్రులు వెళ్ళాము, సపోర్ట్ చేసా బరాబర్. ఆ మీటింగ్లో కూడా నేను కనపడతా. ఆ లాయర్లు ఎవరో వచ్చారు అక్కడ ఫంక్షన్ హాల్లో మీటింగ్ పెట్టారు, ఆ రోజు అక్కడే ఉన్నా నేను, సపోర్ట్ చేసిన. తర్వాత రెండో రోజు నుంచి నాకు ఇలా తెలియటం వల్ల నేను ఎమ్మటే బయలుదేరి వచ్చేసిన.